నమస్తే, welcome to T J News. ఉస్మానియాలో సీఎం దిష్టిబొమ్మ దహనం. ఉస్మానియా ఆర్ట్స్ కాలేజీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేసిన BRSV నేతలు. కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి, లగచర్ల గ్రామ రైతుల అరెస్టులపై నిరసన.
పదహారు మంది రైతులను, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేను ఈరోజు ఈ రాష్ట్రంలో అరెస్టు చేయడం సందర్భంగా ఈరోజు టీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఈరోజు ఆర్ట్స్ సీఎం రేవంత్ రెడ్డి యొక్క దిష్టి బొమ్మ.
గూడ్స్ రైలు బళ్ళారి నుంచి గజియాబాద్ వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది.
ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పాలన జరుగుతుందా, రాక్షస పాలన జరుగుతుందా?
విషయం తెలుసుకున్న వెంటనే రైల్వే సిబ్బంది హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్నారు.
రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులు బాధపడుతూనే ఉన్నారు.
వెంటనే అప్రమత్తమైన రైల్వే అధికారులు ఆ మార్గంలో వెళ్లే పలు రైళ్లను ఆయా స్టేషన్లో నిలిపివేశారు.
అదేవిధంగా ఈరోజు ఈ గత ప్రభుత్వంలో సీఎం కేసీఆర్ గారు పన్నెండు వేల ఎకరాల భూమిని, అంటే ఫార్మా కంపెనీకి సంబంధించి పదహారు వేల ఎకరాల భూమిని తీసిపెట్టిండు.
ప్రమాదం జరిగిన కొద్దిసేపటికే పెద్దపల్లి స్టేషన్లో సంపర్క్ క్రాంతి, భాగ్యనగర్ ఎక్స్ప్రెస్లను నిలిపివేయగా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
అక్కడ పెట్టకుండా ఈరోజు కొడంగల్లో పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే తన యొక్క అల్లుడైనటువంటి అల్లుడికి సంబంధించినటువంటి ఫార్మా కంపెనీ అక్కడ పెట్టాలనే ఉద్దేశంతోనే, తన అల్లునికి లాభం చేకూర్చాలనే ఉద్దేశంతోనే ఈరోజు కొడంగల్లో సీఎం రేవంత్ రెడ్డి ఆ భూమిని తీసుకుంటూ, అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎనిమిది విలేజ్లు అయినా కానీ ఇంకో కొంతమంది రెండు మూడు గ్రామాలు, చాలా ఐదారు గ్రామాలలో మొత్తం గ్రామాలనే ఎరగొట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క భూములు లాక్కుంటే ప్రజలకు ఎవరికైనా బాధగా ఉంటుంది.
ఇక ప్రమాద సమాచారాన్ని తెలుసుకున్న కేంద్ర మంత్రి బండి సంజయ్ రైల్వే జీఎంతో ఫోన్లో మాట్లాడారు. పెద్దపల్లి రామగుండం మార్గంలోని ప్రయాణికులకు ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని కోరారు. పెద్దపల్లి జిల్లాలో గూడ్స్ రైలు పట్టాలు తప్పిన దానిలో దక్షిణ మధ్య రైల్వే ముప్పై ఒక్క రైళ్లు రద్దు చేయడంతో పాటు పలు రైళ్లను పాక్షికంగా రద్దు చేసింది. కొన్నింటిని దారి మళ్లించింది. నర్సాపూర్ సికింద్రాబాద్, సికింద్రాబాద్ నాగపూర్, హైదరాబాద్ సిర్పూర్ కాగజ్ నగర్, సికింద్రాబాద్ కాగజ్ నగర్, కాజీపేట సిర్పూర్ టౌన్, Sirpur town Karimnagar, Karimnagar Bodhan, Sirpur town Bhadrachalam road, Bhadrachalam road Ballarshah, Ballarshah Kazipet, Yesvantpur Muzaffarpur రైళ్లను రద్దు చేశారు.
ఈరోజు అక్కడ Congress party వ్యక్తులు ఉన్నారు, బీజేపీ పార్టీ వ్యక్తులు ఉన్నారు, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ వ్యక్తులు ఉన్నారు. మొన్న నిరసన కార్యక్రమంలో మా యొక్క భూములను లాక్కుంటున్నారు, మేము అసలు ఇయ్యము ఫార్మా కంపెనీకు, ఇది స్వార్థపూరితంగా రేవంత్ రెడ్డి చేస్తుంది కాబట్టి వెంటనే మా భూములు మాకు ఇవ్వాలి, ఇక్కడ ఫార్మా కంపెనీ వ్యతిరేకిస్తున్నామంటని వాళ్ళు ప్రొటెస్ట్ చేసిండు. ఆ ప్రొటెస్ట్ చేసినామంగా అక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీ నాయకులను కావాల్సుకున్న టీఆర్ఎస్ పార్టీ నాయకులను మాత్రమే ఈరోజు వేలు ఎత్తి చూపెట్టి పట్నం నరేందర్ రెడ్డి అనే ఆయన అనుచరులైనా కానీ అక్కడ రైతులైనా కానీ ఈరోజు అరెస్ట్ చేస్తున్నారు. వెంటనే పదహారు మంది పదహారు మంది రైతులను ఈరోజు అర్ధరాత్రి బేడీలేసి జైలు పంపించినటువంటి చరిత్ర, నీచ చరిత్ర, రైతులను జైలు పంపిన నీచ చరిత్ర రేవంత్ రెడ్డి. వెంటనే పదహారు మంది రైతులను విడుదల చేయాలి. అదేవిధంగా పట్నం నరేందర్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసారు, అతని కూడా వెంటనే విడుదల చేయాలి. మేము ఈ ఫార్మా కంపెనీకి వ్యతిరేకంగా పోరాడతాం. ఫార్మా కంపెనీ పోయే వరకు మీ వెంట పెడతాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.